మిత్రులందరికీ శుభోదయం. మంచి మాట దైవబాట. అధైర్యానికి అవకాశమివ్వకు. నేటి మంచి మాట: అధైర్యానికి అవకాశమివ్వకు, ఆనందాన్ని చేజార్చుకోకు. దైవబాట. తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మ నీయలేదు. పిరికితనం, భయం అనేది స్తబ్దతను పెంచే శక్తివంతమైన భూతం మరియు అది మనలో చాలామంది అవకాశాలను వెంబడించకుండా నిరోధిస్తుంది. కానీ మీరు ఊహించిన జీవితాన్ని గడపకుండా భయం మిమ్మల్ని అడ్డుకుంటే ధైర్య వ్యాయామాలు సహాయపడతాయి. మీరు తీసుకునే అత్యంత ప్రతిఫలదాయకమైన నిర్ణయాలు క్రొత్త కెరీర్ మార్గాన్ని ప్రారంభించడం, మీ అభిరుచులను అనుసరించడం, కుటుంబాన్ని ప్రారంభించడం, ధైర్య సాహసాల ద్వారా మీ భయాలను ఎదుర్కోవడం అవసరం. దీని అర్థం మీ భయాలు ఉన్నప్పటికీ ధైర్యంగా ఉండటం, మీ కంఫర్ట్ జోన్ నుండి బయటపడడం, రిస్కులు తీసుకోవడం మరియు సవాళ్లను నేరుగా ఎదుర్కోవడం. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనమునందు షద్రకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ఉత్తరమియ్యవలెనన్న చింత మాకు లేదు. 17వ వచనం, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. కాలక్రమేణా సాహసోపేతమైన నిర్ణయాలు ఆత్మవిశ్వాసాన్ని బలోపేతం చేస్తాయి, భవిష్యత్తు పరిస్థితులను నిశ్చయముగా మరియు సమతుల్యతతో సంప్రదించడాన్ని సులభతరం చేస్తాయి. ఈ మనస్తత్వం మిమ్మల్ని క్రొత్త అనుభవాలు మరియు దృక్పథాలకు గురి చేయడం ద్వారా వ్యక్తిగత వృద్ధిని పెంపొందిస్తుంది. అదే సమయంలో ఇతరులను కూడా ఇలాంటి చర్యలు తీసుకోవడానికి ప్రేరేపిస్తుంది, సానుకూల అలల ప్రభావాన్ని సృష్టిస్తుంది. యోనా 3వ అధ్యాయం 3వ వచనంలో, కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినివే పట్టణమునకు పోయెను. నినివే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై 3 దినముల ప్రయాణమంత పరిణామము గల పట్టణం. మీరు మీ ధైర్యాన్ని మరియు ధైర్యాన్ని ఎంతగా అభివృద్ధి చేసుకుంటే అది మీ కండరంలానే బలపడుతుంది. మీరు కోరుకున్న జీవితాన్ని సృష్టించుకోవడానికి ధైర్యం మరియు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోవడానికి 10 ఆచరణాత్మక వ్యాయామాల ద్వారా మిమ్మల్ని బలపరుస్తాయి. 1. మిమ్మల్ని భయపెట్టే వాటిని గుర్తించండి. 2. మీ భయాలను వివరించండి. 3. మీ దినచర్య నుండి బయటపడండి. 4. మిమ్మల్ని భయపెట్టే పని చేయకండి. 5. ధైర్యముగా వ్యవహరించండి. 6. ఒక గురువుతో కనెక్ట్ అవ్వండి. 7. మీ బలాలను గుర్తించండి. 8. అనిశ్చితిని స్వీకరించండి. 9. దుర్బలత్వ ధైర్యం వ్యాయామాలను అభ్యసించండి. ప్రతి విజయాన్ని ఎంత చిన్నదైనా సరే జరుపుకోండి. ఆమేన్.